శ్రీ భువనేశ్వరి రాజరాజే
దయచూడుము చల్లని తల్లి జయ మంగళ గౌరీ
మళ్ళా ఒక ఒక పొర కడదాం.
ఆనందరూపిణి పాలయ మాం, ఆనందరూపిణి పాలయ మాం.
దేవి. గారాబముగా అమ్మా నీవు గారాబముగా
వీణాపాణి విమల స్వరూపిణి వేదాంతరూపిణి పాలయ
ఉందే మన కత్తెర ఉందా? కత్తెర ఉంటే అద్దాన్ని కట్ చేసుకో, అద్దాన్ని కట్ చేసుకోరా.
రూపిణి వేదాంతరూపిణి పాలయ మాం, వేదాంతరూపిణి పాలయ మాం.
సెకండ్ రెండు
మంగళ
కాణితాక్షదాయిని కరుణ కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం, కన్యాకుమారి పాలయ మాం.
ఇక్కడ ఉంది లేవి. దంజమే మళ్ళా ఆయనకే వేసినాం, ఆయనకే వేసినాం కదా. అయినా మళ్ళీ అన్నీలే.
మంజుల భూషణి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, ఆది
జగమెరిగిన బ్రాహ్మణికి జంజమేలా అని ఆయనకు జంజం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, కానీ మన మనసు మన తృప్తి కోసం అంతే.
నోచేనాడును
పరాశక్తి పాలయ మాం.
మైక్ ఆఫ్ చేస్తే దిక్కు దోస్తుంది, ఏం దిక్కు దోస్తుంది? కొంతసేపు ఒక ఐదు నిమిషాలు.
భువనేశ్వరి రాజరాజేశ్వరి.
మైక్ అంటే ఆఫ్ చేయండి కొంతసేపు.
అమ్మా జయ మంగళ
మైక్ ఆఫ్ చేయండి.
అయిపోయింది.
దయ చూడుము చల్లని తల్లి జయ మంగళ గౌరీ.
ఉమ్.
కొలిచేవారి కోర్కెలు తీర్చి, కొలిచేవారి కోర్కెలు తీర్చి, కమ్మని దీవనలిమ్మ అమ్మా, కమ్మని దీవనలిమ్మ అమ్మా. జయ మంగళ గౌరీ దేవి, దయచూడుము చల్లని తల్లి, జయ మంగళ గౌరీ గారాబముగా నీవు, గారాబముగా అమ్మా నీవు, భుజ గణపతిని ముద్దుల కొంపను ఇద్దరు మంగళ గౌరీ దేవి, దయచూడుము చల్లని తల్లి, మంగళ గౌరీ దేవి.
అక్కడ పోయింది.
మీకు వద్దులే, అమ్మవారికి కావాలి కదా, నేను అందుకే చేయించమన్నా ఏందో. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి లక్ష్మీ
జగదీశ్వరి తేజస్వరూపీ దైత్య సంహారిణి తేజస్వరూపీ దైత్య సంహారిణి వరములు భాగ్యములు సంపదలిచ్చేటి తల్లి వరములు భాగ్యములు సంపదలిచ్చేటి తల్లి రాజరాజేశ్వరి. ఆ పక్కన స్నానాలు పోసే వాళ్ళంతా లెఫ్ట్ సైడ్. దేవి
ఇంకా స్టార్ట్ చేయలే?
నాలుగుట్లు బాగా అంటే
కన్యాకుమారి
ఇంకా స్టార్ట్ చేయలేదా? నిన్నే పెట్టుతాను.
శుక్రవారము నాడు కొలువై
సరే సరే మా మనవరాలు పట్టుకోమా కొంచెంసేపు, ఆ పాప ఏదో పని చేయాలి.
శుక్రవారము నాడు
నువ్వు తెచ్చుకోకూడదా? ఇంట్లో ఉన్నాయి కదా మనం.
చెంబు నీళ్ళేవి?
కుంకుమ ఎక్కడ పెట్టి మేడం?
నువ్వు తెచ్చిన నీళ్ళు నీళ్ళు దా.
ఇద్దా అక్కడ.
మేడం గారు కుంకుమ ఎక్కడ పెడుతుంది?
అమ్మమ్మ
నాకు మేడమే అంటున్నా.
ఇదో కుంకుమ ఇక్కడ సైడ్ ఇటు సైడ్.
ఇక్కడ ఉంది పెట్టుకుంటావా? పెట్టు, కుంకుమ పెట్టు. కాడు ఏర్పాటు చేస్తున్నారే రామానంద. ఇవి తడిసిపోతాయేమో, ఇవి తీసేస్తామా?
ఆంటీ ఎవరు బాగున్నారో మీరే చెప్పాలి.
బాగుంది.
ఇద్దరు.
నువ్వు చెంబు అక్కడ దేవుని దగ్గర పెట్టినట్టు నాకు.
ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ చెట్టు కింద.
భలే మంచి రోజు చెప్పండి, భలే మంచి రోజు అందరికి వచ్చు కదా, చెప్పండి.
భలే మంచి రోజు.
పసందైన రోజు వసంతాలు చందమామ అందిన రోజు. స్నానాలు పోసే వాళ్ళంతా నవ్విన రోజు కొలువల. డాన్స్ చేస్తారమ్మా, అక్కడ చేసుకోండి. నీళ్ళు పోసినాక మళ్ళా కొలువల చిలికిన రోజు నాకు వచ్చిందా? వెలసిన రోజు. Thank you మా, thank you.
చెప్పు ఆచేయమనండి. ఏంది రాము బొంబాయి కాను అనుకుంటారు బాగా ఏంది అనేది చెప్పండి.
ఇక్కడ ఆఫ్ చేయండి మా, ముందు మైక్ ఆఫ్ చేయండి మాకు.
live పెట్టినా live పెట్టినా మొత్తం అందరినీ ఎవరెవరు స్నానాలు చేపిస్తున్నారు కనిపించేటట్టు ఇట్లే పెట్టు.
మీ మొగుళ్ళు రాలేదు కాబట్టి
అందుకే త్వరగా వచ్చేసింది.
ఆమె భర్త బదులు ఆమె.
చూపించాల వీళ్ళను కూడా ఏం జరుగుతుంది అనేది.
అది పడి ఇద్దరు ఒకసారి.
ఆ పండు పెడుతున్నారు కదా, పండు పెట్టేది.
ఇదిరా, స్వామికి పండు తినిపిస్తున్నారు ఒకరు ఆమె తీసుకుని.
మా ఫోటోగ్రాఫర్ రండి.
కొరియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ అన్ని.
అన్ని ఆమె.
యూట్యూబర్.
భోజనం లేదు, పాలు లేదు, నిద్ర కూడా లేదు. స్వామికి నిద్ర కూడా లేదు పాపం.
చెప్పండి మీరండి.
మీరు బతిలాడాలా?
తినండి స్వామి.
దయచేసి తినండి స్వామి అని పక్కపోవాలి.
దయచేసి తినండి. మా మళ్ళీ పెట్టుకున్నాం.
ప్రేమగా పెట్టండి.
ప్రేమ అంతా
కాదు, మూతికి అంటిస్తారే కానీ తినలేదామా.
తిన్నారు, తిన్నారు. మా స్వామి అట్లా అంటాడు కదా. మీరే తినండి.
లక్ష్మి తిన్నట్టు తిను.
అంటే కొన్ని నీళ్ళు
తినేసేయాల, దేవుడిది కదా.
కింద కింద పెట్టండి.
అందరూ అక్షింతలు తీసుకోండి, అక్షింతలు పట్టండి.
కాజల్ కూడా అయింది.
నోట్లో పెట్టుకోండి.
వాళ్ళు ఇంకా నీళ్లు వెయ్యాలండి.
నీళ్ళు పోయినాక నోట్లో పెట్టుకుంటే చేతులు కడగండి.
ఆంటీకి మర్చి మర్చిపోయింది పాపం. ఆంటీ నీళ్ళు పోసినా కదా కొంతసేపు.
పూజ ముందు పూజ.
అవునా, సరే.
ముందు ఆవాహన.
ఆ, సరే.
ముందు ఆవాహన.
తెలియదులేండి ఆంటీ.
నోట్లో పెట్టుకున్న వాళ్ళు చేయకూడదు. వెనక నుంచి
చాలా చేసింది.
ముందుకు రా చిన్న, ముందుకు రా.
అక్షింతలు మాత్రం అక్షింతలు
లైవ్ పెట్టింది ఒక్కరు కూడా చూడలేదు.
ఉన్నాయి చాలా ఉన్నాయి మన దాంట్లో ఉన్నాయి.
ఏవి కానీ స్వామికి వాళ్ళ తల మీద ఎవరు పోయకండి.
పక్కరా పాప.
ఉమ్.
మళ్ళీ మేము శుభ్రమైన శుద్ధోదక స్నానం మళ్ళీ మేము చేయిస్తాం. ఇక్కడ వీలైతే ఇక్కడ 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 భుజాల నుంచి భుజాల నుంచి
భుజాలు పోయండి.
ఉమ్.
తల మీద మటుకు పొరపాటు కూడా పోయకండి. శుద్ధోదక స్నానం అప్పుడు పాదాలు పోయండి.
పాదాలు పోయండి.
మంగళ చెప్పండి.
శరణ్యే త్ర్యంబకే గౌరీ
ఓం నమ శివాయ.
వెయ్యొద్దండి మా, వెయ్యొద్దండి. చెప్పిన తర్వాత వెయ్యాలి.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర. నిదానం, తల మీద వేయకూడదు.
జోసిక వాటర్ తెచ్చిపో అమ్మమ్మ.
గ్లాసులో నీళ్ళు తాగు.
భద్రమ్మ.
నీళ్ళు తాగు ఆంటీ కొన్ని.
నీళ్ళు లేవు. ఏయ్, నీళ్ళు తెచ్చి, నీళ్ళు తెచ్చి.
పోయి మన పనుకోని రూమ్లో మస్తు వాటర్.
వాటర్ ఉంది చూడు, లేకుంటే ఇవి
తల మీద వేయద్దండి ఎవరు, పాదాలకు వేయండి.
ఏదన్నా గ్లాస్ ఉంటుంది
ఫస్ట్
పిల్లలు పక్కకు పండి, వేసిన వాళ్ళు పక్కకు పండి. ఇంకా
ఫస్ట్ కళ్యాణం చేసిన వాళ్ళు పోయండి. కొంచెం నిదానం, దగ్గు.
అంటే కొంతసేపు ఉంటూ మాట్లాడద్దు.
గ్లాసులు కూడా లేవు ఇక్కడ.
అయ్యో
అదే గ్లాసులు కూడా లేవు. అదే క్యాన్ ఉంది కానీ గ్లాసు లేదు.
మీ కోరికలు
బాటిల్ అక్కడే.
అదే దేవుని దగ్గర ఉంది గ్లాస్.
బాటిల్ ఉంది కదా అక్కడే.
బుజ్జి ఈడ ఉందిరా గ్లాసు, అది తీసుకో మళ్ళీ కడిగి పెట్టచ్చు.
ఒకసారి ఓం నమ శివాయ నడచండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
ఓం నమ శివాయ చెప్తూ మీ ఇద్దరు పోయింది, పోయింది, ఇద్దరికి పోయింది. అంతా అయినాక మళ్ళా స్నానం అయినాక మళ్ళా
శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
స్వామికి రెండు తల మీద నీళ్ళు పోసి మేము తల మీద పోయిలే, మీరు పోయచ్చు తల మీద. సర్వార్థ సాధకే
గౌరీ నారాయణ.
నమోస్తుతే. కొంచెం నీళ్లు పోయండి మా, కొంచెం కొంచెం పెట్టుకోండి నీళ్ళు లోపల అన్ని పోయొద్దండి.
మళ్ళీ తర్వాత
మళ్ళా పసుపు పెట్టిన తర్వాత మళ్ళీ పోయాలా.
తర్వాత తర్వాత వాళ్ళన్నీ వేసి
పసుపు
తల మీద వేయొద్దు, తల మీద వేయొద్దు.
చేయి పెట్టి రుద్దండి ఇట్లా. గుట్టి నీళ్ళు పోయండి.
నీళ్ళు కూడా కొన్ని పెట్టుకోవాలంటే పెట్టుకోండి, అన్ని పోయొద్దంట.
పసుపు అట్టు నీళ్ళు కొంచెం పెట్టుకోండి. ఇప్పుడు పసుపు బుంద చేత పట్టుకో. ఓం నమ శివాయ చెప్పండి గట్టిగా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏమండి జగడపు జలముల జాజర చెప్పండి. జోషి చెప్తుంది. ఇట్లా పెట్టవాలమ్మా చెయ్యి. పసుపు నీ దగ్గరనే పెట్టుకో, మళ్ళా పెట్టవాల స్వామి అమ్మవారికి. స్వామికి మటుకు పసుపు పెట్టవద్దండి, అంతా అమ్మవారికి. కొంచెం పెట్టుకోండి.
ఓం నమ శివాయ.
కొంచెం నీళ్ళు పెట్టుకోండి. మా పూలు తెచ్చింటే పూలు వేయండి పాదాల దగ్గర, పర్వాలే. పూలు పాదాల దగ్గర వేసేయండి. అది కూతుళ్ళు రాలేదే వాణి వాళ్ళు.
ఓం నమ శివాయ.
కింద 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 ఇక్కడ.
స్వామి తండ్రి ఈశ్వర నీళ్ళు తండ్రి.
ఓం నమ శివాయ. కొంచెం నీళ్ళు పెట్టుకోండి అన్న. కొంచెం పసుపు కలిపి మీకు మీ ఇద్దరు పసుపు తీసుకోండి. చెరి ఆమె ఇది ఇంకొక ఆమె. కళ్యాణం కళ్యాణం మనకంత ముద్ద కలుపు కొంచెం. దీంట్లో నీళ్ళు ఉన్నాయి చూడు. నాకు దగ్గర ఉన్నాయిరా. అందరు నీళ్ళు పోసే వాళ్ళందరూ అయినారమ్మా?
ఉండేటోళ్ళంతా పోయేది.
నువ్వు రా సునీత, నువ్వు పోస్తురా నీళ్ళు.
పోయి పోసి
ఉన్నాయా నీళ్ళు? పోయి ఆ పదాల మీద పోయండి. పాదాల మీద, భుజాల మీద. ఏదన్నా ఏదో ఒకటి పాడండి.
ఏ, పట్టవే,
కొంచెం పెట్టుకో. ఆ పసుపు దగ్గర పెట్టుకోండి. తాతకి కొంచెం నీళ్ళు పెట్టుకోండి అమ్మా. పసుపు ముద్ద మళ్ళీ పెట్టి
మంగళగౌరీ మమ్ము తల్లి మాతే
నువ్వు కూడా కొద్దిగా పోయి మళ్ళీ పసుపు చేయకండి. పోస్తురా అమ్మ, మన మీద కాలేదు. పోస్తురా సునీత? నీళ్ళు ఉన్నాయా? పోస్తురా దా. వాళ్ళు ఇక్కడ నీళ్ళు పోసేటప్పుడు కోలాటం చేస్తారంట, కోలాటం వీడియో తీయాలంట. ఆంటీ అది అందుకు ఇప్పుడు వీళ్ళ కోలాటం అక్కడ తెచ్చుకున్నారంట.
తీస్తారు, తీస్తారు. ఇటు చూడండి.
అక్కడ దిగి మమ్మల్ని ఏం తీసినా కానీ
దగ్గర మళ్ళీ మీకు చెప్తాను.
లెవెన్ ఫార్టీ.
మళ్ళీ అలంకారం చేసిన తర్వాత అక్కడ పెడతారు కదా, అప్పుడు అమ్మ ఉండదు. ఆ IT దగ్గర ఉంది ఇప్పుడు టైం అదే అయిపోయిందమ్మా. నీళ్ళు మన పోసే వాళ్ళందరూ అయిందా? మన లక్ష్మి నువ్వు రా. కొంచెం నీళ్ళు చాలు, అంతేలే.
రెండు పెడుతున్నారా?
అమ్మవారికి మాత్రమే. మీకు ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ పెట్టండి. మొహానికి కొంచెం పెట్టండి. నేను పెట్టిన దాన్ని పెట్టి వాళ్ళు పెడతారు.
ఏడ సిస్టమ్ వచ్చేమని ఆంటీ ఇక్కడ ఏమైనా ఆపేసారు.
మా అమ్మవారి పాటలు రావా నీకు? పాడు అది పాడు మా ఏం పాడాలి?
అలివేలు మంగమ్మ. ఏమండి, అలవేలు మంగ తల్లి మీకు వచ్చు కదా?
అది మైక్ పెడితే మైక్ అదేదో పని చేయడం లేదంటే అందుకు పాపం
ఇక్కడ స్విచ్ ఆఫ్ చేసిన చూడు, స్విచ్ ఆఫ్ చేసిన.
ఆన్ చేసినాడు.
ఓ
ఆ. మైక్
పెట్టేసి పెట్టినట్టు అంతా పెట్టేసి.
మీరు ఆడ ఊరికే లొట్ట పెట్టి
అలమేలు మంగ తల్లి కాపాడు కల్పవల్లి.
అలా ఆన్ చేస్తానంట
ఇట్లా
కళ్యాణ్
ఆకాశరాజు పుత్రి వచ్చావా నీకు?
ఏ మకం కాడ కండ్లు కనపడనమ్మా, ఏం అట్లా పెడతావు? అయ్య బాబోయ్. ఆ, పైన జాగ్రత్త, కండ్లు పడుతుంది అమ్మ.
ఆమెకు తెలియదు ఆమెకు అన్యాయం చేసిందని ఏమో సమసిపోతుందని బిడ్డ.
మా అమ్మ అందరికీ అమ్మాలే, నాకొకటే కాదు కానీ.
అట్లా
ఆ, మరి
కన్నుల్లో పడితే మళ్ళీ ఎంత బాధపడతారు.
అదే మరి కళ్ళ పడితే బాధపడదు.
భయపడద్దు.
అదే మరి ఆ కళ్ళ పడితే మా బా
ఒక్కగానొక్క కూతురు.
మీరు ఎట్లా అంటే అట్లా రఫ్ గా యూజ్ చేయకండి.
చేయొద్దని స్మూత్ గా మా అమ్మ మెత్తగా మెత్తగా మా అమ్మ.
పసుపు కింద పడకూడదు. పెట్టిన పసుపు కింద పడకుండా ఒత్తేసేయండి. ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ అమ్మవారికి అంతా మొత్తం. ఆ, ఓం నమ శివాయ.
ఇంకా ఎవరైనా పెట్టామని
నిదానంగా పెట్టండి.
ఏమండి శంకరుడు అంటున్నాడు, ఆడవాళ్ళందరూ కూడి ఆడదులు మొత్తం
ఉండాలి అంకుల్, ఉండాలి.
అలంకార ప్రియుడు శ్రీనివాసుడు, విష్ణుమూర్తి, అభిషేక ప్రియుడు శివుడు, ఈశ్వరుడు.
మా కళ్ళలు పెట్టాకమ్మా, ఆమె బాధపడుతుంది ఈడ.
చూడు ఎంతమంది
ముందే ఇయ్యాలి, ఇంకా బాధపడింది.
ఇక్కడ ఇదంతా పెట్టండి, ఇదంతా కూడా పెట్టచ్చు, మొత్తం పెట్టండి.
చుక్క అట్లా తీసుకొని నీళ్ళ
మొత్తం పెట్టండి.
చిన్నగా పెట్టండి.
నీళ్ళ చుక్క.
మన కంట్లో పడితే ఎట్లుంటది?
గడ్డం దగ్గర నుంచి
పెట్టండి, ఎక్కడ పెట్టినా ఆమె ఇంకా.
అదిలే అన్నిట్లో ఆమె.
అదే మరి. పెదవులే పెదవులు ఏమ్మా? పెదవులంటే మూస్తే ఎట్లా?
మీరు ఒక పని చేయండి పిల్లలందరూ, మీరు పసుపు అంతా పెట్టక్కర్లే, లాస్ట్ లో నీళ్లు పోయొచ్చు తలారని. ఆ పాట పెట్టినప్పుడు పాటకు తగినట్టు మీరు అక్కడ
నేను పెడతాను తీయి.
ఆ, పోండి మా పోండి.
పిల్లోడు పక్క
ఆ, వీళ్ళు చాలా
జరగండి పిల్లలు, జరగండి. పాట పెట్టినా
మీరు అక్కడ దానికి తగినట్లు అక్కడ వేసుకోండి. మీది కూడా తీసుకోండి.
పోండి పోండి, చేత్తో కూడా వేయించుకోండి.
వెళ్ళండి అమ్మా.
ఒక చెయ్యి, ఒక చెయ్యి, మా రెండు చేతులు.
కోలాటం వేస్తారన్నారు కదా.
ఇది ఎడం చేయి కదా.
నేను కాళ్ళు నాకు కోలాటం రాదు.
అయిపోయింది అమ్మా, రండి రండి అందరూ గబగబా. ఇక్కడ కూడా పెట్టచ్చు, ఇక్కడ కూడా పెట్టచ్చు.
మేము
చేతులతో చేయండి.
ఆంటీ కరెక్ట్ టైంకి ప్రియా లేకుండా పోయింది ఆంటీ.
ఉంది చూడు.
ఏదైనా ఒక మంచి అలివేలు మంగ వాళ్ళు ఏది
మంగళ స్నానాల పాటలు లేవా?
ఇక్కడే స్వామి ముందు చేస్తారా?
వెనక నుంచి పెట్టకూడదు, వాళ్ళు ఇక్కడ చేస్తామని అనుకున్నారు కదా. ఇంకా సరే మీ పసుపు మీరు పిల్లలు పెట్టినావు కదా ఒకసారి, చాలు. అది మనం పూసుకోకూడదు దేవునికి, అమ్మవారికి. అదా తాతయ్య పిలుస్తున్నాడు చూడు అక్కడ.
ఉంది చూడు ప్రియా, వేయకుండా అక్కడ పిల్లలంతా పిలుచుకోపో.
మైక్ అంటే ఆఫ్ చేయండి. ఒకటి మంచి అమ్మవారి పాట పెట్టమనండి. అమ్మవారి పాట.
అదే జగడ పూజ జాతర అన్నమయ్యలో బాగుంటుంది అది.
జగడపు జోషి జగడపు జలముల జాతర
బాగుంటుంది.
ఏంటమ్మా వద్దు, నువ్వు కూడా పో లక్ష్మి, అంతగా ఇక్కడ అయిపోయినాక పసుపు పెట్టావు కదా.
లక్ష్మి పో, లక్ష్మి నువ్వు కూడా.
ఆ, నువ్వు కూడా ఉండు.
రండి.
పెట్టినారా పసుపు?
అందరు పెట్టారు.
దూరా బుజ్జి.
ఆ పండ్లు ఆ పిల్లలకి
పెద్ద మనిషి ఎక్కడో దాంట్లో అయిపో.
ఆడంటే పండ్లు
నువ్వు పెడతావా దేవునికి పెడతావా?
ఆడంటే పండ్లు పిల్లలకి ఇచ్చేయి.
ఆ, రెండు ఇచ్చేయండి.
ఇస్తాం లేవేమ్మా.
ఏమోటి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ. అంగ చాలు నాయనా.
టైం అయిపోతుందిలే. వాళ్ళంతా అయిపోయినా కావాలంటే ఆడుకుంటారు.